హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్న రోజు తీసిన vlog అండి. మా ఊరు నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి గంటన్నర ప్రయాణం పడుతుందండి. నేనైతే ఈవినింగ్ టైంలో బయలుదేరాను. ఆఫ్టర్నూన్ బాగా ఎండగా ఉంటుంది కదా, ఈవినింగ్ టైం బయలుదేరాను. అప్పటికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. కానీ ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు బస్ స్టాండ్ దగ్గరే అనమాట. జస్ట్ అలా దిగితే చాలు, ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా మా కోసం అమ్మ ఎదురు చూపులు అనమాట. మేము వచ్చేసరికి పకోడీలు, బజ్జీలు ఇవన్నీ చేసి ఉంచిందండి, నాకు చాలా ఇష్టమని. మేము వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. బస్ స్టాండ్కి డాడీ వచ్చారు. అంటే లగేజ్ అది ఉంటుంది కదా, సో లగేజ్ నేను పట్టుకోవడం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి డాడీ వచ్చారనమాట. ఇదిగోండి వేడివేడిగా పకోడీ బజ్జీ రెడీగా ఉన్నాయి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా పిల్లలైతే అమ్మని చూసిన వెంటనే పొంగిపోయారండి. మేము బస్సులో వస్తున్నప్పుడే ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరేనా, ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరేనా అని అడుగుతూనే ఉన్నారు. ఎక్కడ బస్సు ఆగితే అక్కడ వచ్చేసిందా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసిందా అని అడుగుతున్నారు. రాలేదు అంటే ఇది ఏ ఊరు అని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళు ఎంత టైం పడుతుంది అంత టైం పడుతుంది అని నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి అమ్మకు కూడా పిల్లలంటే చాలా చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఊరు దగ్గరైనా మేము ఎప్పుడూ వచ్చామండి, ఎప్పుడో అప్పుడప్పుడు ఎప్పుడో రేర్గా వస్తాము. మేము ఇక్కడికి ఏ రోజు వచ్చామంటే ఎలక్షన్ రిజల్ట్స్ ఉన్నాయి కదండి ఫోర్త్న, సో మేము థర్డ్ నైట్ వచ్చామన్నమాట. ఇంకా డాడీ అయితే ఎగ్జిట్ పోల్స్ అవి వస్తున్నాయని టీవీకి అతుక్కుపోయారండి. పిల్లలేమో మాకు కార్టూన్ పెట్టు తాతయ్య, ఇదొద్దు బాగాలేదు అని అంటూ ఉన్నారు. ఇంకా పకోడీ బజ్జీ తినేసి మాకు అన్నం వద్దమ్మా అంటున్నారనమాట పిల్లలు.
నీకు ఏవి కావాలంటే వేస్తాను. సింగంట్లో గవ్వలు, రవ్వలడ్డు, చిమ్మిడుండలు, సిమ్మిడుండలు కూడా ఆల్రెడీ ఉన్నాయి. అది
ఏం చేస్తున్నావు మరి?
నీకు ఏది కావాలంటే అయ్యి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఉల్లిపాయలు బజ్జీల్లో పెడుతున్నాను. పచ్చికారం వేసి, సాల్ట్ వేసి, నిమ్మకాయ పిండి అవి బజ్జీలో పెడితే చాలా బాగుంటాయి అన్నమాట.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నన్ను పూర్తిగా వదిలేస్తారండి పిల్లలు. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ అమ్మమ్మ వెనకాతలే తిరుగుతారనమాట. ఇంకా అమ్మమ్మ దగ్గరే కూర్చుంటారు, అమ్మమ్మతో అలా కబుర్లు చెప్తూనే ఉంటారు. అమ్మమ్మ పక్కనే పడుకుంటారు. ఇంకా అమ్మమ్మ తినిపిస్తేనే తింటారు. ఎవరికైనా అమ్మమ్మ అంటే అంత అటాచ్మెంట్ ఉంటుంది కదా, మనకైనా అంతే కదా. మన చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత ఎంజాయ్ చేసి ఉంటాము కదా. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా డాడీ అయితే ఉదయం లేచిన వెంటనే డాడీ కానీ మమ్మీ కానీ ఇలా ఏదో ఒకటి హెల్త్ టిప్ అయితే పాటిస్తారండి. ఉదయం లేచి లేవంగానే తిప్పతీగలు ఉంటాయి కదండి, తిప్పతీగల కషాయం అయితే తాగుతారనమాట. తిప్పతీగల కషాయం హెల్త్కి మంచిదని చెప్పి తిప్పతీగల మొక్క తీసుకొచ్చి ఇంట్లో వేసారండి. అది చాలా పెద్ద పాదులాగా అయిపోయింది. ఎప్పుడు తిప్పతీగల కషాయం అనే కాదు, ఒకరోజు తమలపాకుల కషాయం, ఒకరోజు తులసాకులు, ఒకరోజు రావాకుల కషాయం, ఇలా ఏదో ఒకటైతే మార్నింగ్ లేచి తాగుతారనమాట పరకడుపున. ఇంకా వాళ్ళు నాలుగు గంటలకే లేచేస్తారండి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా అమ్మ చూస్తున్నారు కదా తులసి మొక్కకు పూజ చేసుకుంటుంది. వీళ్ళ పూజా విధానం చాలా వేరుగా ఉంటుందండి. ఎందుకంటే అమ్మ డాడీ మంత్రోపదేశం తీసుకున్నారనమాట. ఇంకా లోపలైతే పూజ చేసుకుంటున్నారు. ఇంకా మధ్యలో వచ్చి అమ్మ తులసి మొక్కకి ఇలా దండం పెట్టుకుందనమాట. ఇంకా బాబు చింతపిక్కల్ని ఇదే ఫస్ట్ టైం అండి చూడడం, చాలా వింతగా విచిత్రంగా చూస్తున్నాడు. దాంతో ఆడుకుంటానని చెప్పి పోగేసుకున్నాడు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలండి, ఉదయం లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఉయ్యాలు అలా ఊగుతూనే ఉంటారు పిల్లలిద్దరూ కూడా. ఒక ఉయ్యాల కోసం వీళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటారని రెండు ఉయ్యాలు కట్టారండి. ఇంకా వీళ్ళనే కాదు, అన్ని వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ వచ్చినప్పుడు బాగుంటుంది కదా ఊగడానికి, అందుకే ఉయ్యాలు కట్టారనమాట. ఇదిగోండి ఇంకొక ఉయ్యాల. ఇప్పుడైతే ఆద్వి వాళ్ళు మొక్కలు అవి చూస్తున్నారనమాట. ఇంట్లో అంతా గ్రీనరీ ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగుంటుందండి. ఉదయాన్నే అలా కాసేపు మొక్కలు చూస్తే ఎంత మనసు హాయిగా ఉంటుందో. ఇదిగోండి తిప్పతీగ అని చెప్పాను కదా, ఇదే తిప్పతీగ. ఇది చాలా పెద్దదైపోయిందండి. పక్కన పారిజాత వృక్షం ఉంటుంది, అంటే పారిజాతం వేశారనమాట. అది చాలా పెద్దదైపోయింది. దాన్ని అల్లుకొని మొత్తం తిప్పతీగ అంతా వ్యాపించేసిందండి. తిప్పతీగల కషాయం హెల్త్కి చాలా మంచిది కదా, ఇంకా దానికోసం చెట్లు పుట్టలు తిరగక్కర్లేదు, చక్కగా ఇంట్లో ఉంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగేయచ్చు. ఇమ్యూనిటీ బూస్టర్ లాగా బాగా పనిచేస్తుందంటండి. ఇంకా ఇవి తోటకూర, పసుపు ఇవన్నీ కూడా వేసిందమ్మ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మా చెట్టు కొబ్బరికాయలు అనమాట. అవి రాలిపోతాయి కదా తీయించకపోతే, అలా రాలిపోయిన కాయలు ఇంకా అవన్నీ కూడా నూనె ఆడించేస్తారనమాట. ఇటువైపు ఏమో డాడీ పూజ చేసుకుంటున్నారండి. వాళ్ళ పూజ మినిమం ఒక టూ అవర్స్ అన్నా ఉంటుంది. ఇంకోండి అమ్మ మా కోసమని టిఫిన్ పెడుతుందనమాట. ఇడ్లీకి ప్రిపేర్ చేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదండి. ఎందుకంటే నేను పిల్లలతో అలసిపోయి ఉంటాను కదా, కనీసం ఇలా హాలిడేస్కి వచ్చినప్పుడన్నా ఎంజాయ్ చేస్తాను, రెస్ట్ తీసుకుంటాను అని మా అమ్మ అనుకుంటుంది. నాకేమో మా అమ్మకి హెల్ప్ చేయాలి అని ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపు ఏమో కొబ్బరి మొక్కలు వేశారనమాట. ఇవి తీసి వేరే దగ్గర వేయించేయాలి, ఇంకా పెద్దవి అయిపోతున్నాయి. ఇక్కడైతే బీరపాదు, వంకాయ మొక్కలు అవి ఉండేవండి. ఇంకా బీరపాదు మేడ మీద వరకు ఎక్కేసి చాలా బీరకాయలు కాసేయండి. ఈ ఫోటోలు మా అమ్మమ్మ తాతయ్య అండి. అంటే అలా కళ్ళెదురు కనిపిస్తారని అలా ఫ్రిడ్జ్ మీద పెట్టుకుందనమాట మా అమ్మ. రోజు అక్కడ ఏదో ఒక ఫ్రూట్ అలా పెడుతుంది. ఇంకా మా నానమ్మ తాతయ్యల ఫోటోలు అయితే దేవుడి గదిలో ఉంటాయండి. మేము స్నానం చేయకుండా ఆ గదిలోకి వెళ్ళమన్నమాట, వెళ్ళనివ్వరు కూడా. ఇంకా దేవుడి గదిలోకి అయితే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా వెళ్ళటానికి లేదు. ఇంకా మార్నింగే ఇలా బాదం పప్పు అవి చక్కగా నానబెట్టేసి బాదం పప్పు, ఎండు ఖర్జూరం, ఇంకా గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా తింటారండి. ఇంకా నన్ను నైట్ మేము రైస్ తినలేదు కదా, బజ్జీలు పకోడీ తిని కడుపు నిండిపోయిందని చెప్పాం కదా. సో మార్నింగ్ పులిహోర చేసింది, పులిహోరతో పాటు ఇడ్లీ కూడా చేసిందనమాట. ఇడ్లీలోకి టొమాటో చట్నీ చేసిందండి. నాకు టొమాటో చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. అందువలన ఇడ్లీలోకి టొమాటో చట్నీ చేసింది. ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఎప్పుడు సంక్రాంతికి వచ్చాము, మధ్యలో ఒక్కసారి వచ్చాము. అంటే ఆ ఒక్కసారి వచ్చినట్టు కాదులేండి, జస్ట్ అలా వచ్చి టూ అవర్స్ ఉండి వెళ్ళిపోయాము.
ఒక
కనీసం టూ డేస్ అన్నా ఉంటేనే కదండి తనివి తీరా అలా అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ, చేతి గోరు ముద్దలు తింటూ, అమ్మ చేత ఇష్టమైనవన్నీ వండించుకొని చక్కగా కాలు మీద కాలేసుకొని తింటూ హాయిగా పడుకుంటే ఎంత బాగుంటుందండి.
అమ్మ
అసలు పుట్టింట్లో ఎంత రెస్ట్ ఉంటుందో కదా. ఇంకా బాబుగాడైతే చింతపిక్కలు పట్టుకొని అలా ఆడుతూనే ఉన్నాడు, ఎక్కడవి పోతాయో అని. ఇంకా వాడితో పాటు వాడు ఎక్కడికి వెళ్తే అవి అలా జోబులో వేసుకొని తీసుకెళ్తున్నాడు అనమాట.
ఇంక ఇప్పుడు వీళ్ళైతే పులిహోరే కావాలని అన్నారండి, ఇడ్లీ అయితే వద్దన్నారు. ఎందుకంటే నేను మా ఇంట్లో వీళ్ళకి రోజు రెగ్యులర్గా ఇడ్లీయే పెడతానమాట. సో అందుకని చెప్పి మాకు పులిహోరే తినాలనిపిస్తుందమ్మా అని పులిహోరే తింటున్నారనమాట. ఇంకిద్దరు కార్టూన్ చేస్తున్నారు ఇక్కడ. డాడీ ఏమో రిక్వెస్ట్ చేస్తున్నారు, ఈరోజు ఎలక్షన్ రిజల్ట్స్ కదండి, సో అందుకని చెప్పి డాడీ ఏమో ఈరోజు నాకు టీవీ వదిలేయండి అని డాడీ అంటున్నారు. పిల్లలు లేదు మేము కార్టూనే చూసుకుంటామని పిల్లలు అంటున్నారు. ఇద్దరు అలా వాదించుకుంటున్నారండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అలా నిమిషానికి ఒకసారి ఏదో ఒకటి తెచ్చి పెడుతూనే ఉంటుందండి అమ్మ తినడానికి. ఇంక ఇప్పుడే కదా టిఫిన్ తిన్నారు, అప్పుడే పంచతోనలు తింటున్నారనమాట. ఎందుకమ్మా ఇప్పుడు ఇంకా తినకు, ఇప్పుడే కదా టిఫిన్ తిన్నావంటే లేదు లేదు నాకు ఇప్పుడే కావాలి అంటున్నారు. నేనైతే పంచతొనలు ఎక్కువ తిన్నవ్వనండి, వాతం కదా. ఇంకా మేమైతే ఈ పనసగింజలతో కూర కూడా చేసుకుంటామండి. మీరు కూడా చేసుకుంటారా? పనసగింజలతో కూర చేసుకున్నా, లేదంటే పులుసు చేసుకున్నా, లేదంటే డ్రైగా మామూలుగా వేపేసి డ్రై రోస్ట్ చేసామనుకోండి, తొక్క తీసి అలా తింటే పొడి పొడిగా ఎంత బాగుంటుందో పిక్క. ఇంకా పిల్లలు డాడీ వాదించుకున్నారు కదా, కార్టూన్ కావాలని ఒకరు, ఒకరేమో న్యూస్ ఛానల్ పెట్టుకుంటానని. మొత్తానికి ఈ రోజుకి ఒక్కరోజు నాకు ఇచ్చేయండి అమ్మా, నేను తర్వాత మిమ్మల్ని అడగను అని డాడీ అన్నారు. అందుకని చెప్పి రిమోట్ డాడీకి ఇచ్చారనమాట. ఇంకా రిజల్ట్స్ వస్తున్నాయి కదా, డాడీ అలా లైవ్లో చూస్తున్నారు.
అయితే నేను ఈ పాటికే నర్సీపట్నం వచ్చి ఉండాలండి. కాకపోతే స్టార్టింగ్ హాలిడేస్ స్టార్టింగ్లోనే బెంగళూరు వెళ్ళటం, అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం అని, ఇంకా బెంగళూరు నుంచి తిరిగి వచ్చాక పిల్లల్ని డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేయటం, అలాగే నేను వీడియోస్లో బిజీ అయిపోవటం, వీటితో నేను ఇంకా నర్సీపట్నం రావటానికైతే కుదరలేదండి. అయినా హాలిడేస్ అయిపోయే టైంలో వస్తే ఆ ఫీలింగ్ బాగుంటుంది. ముందే వచ్చి ముందే వెళ్ళిపోయామనుకోండి, అక్కడ మరలా హాలిడేస్లో పని చేసుకుంటాం కదా. సో హాలిడేస్ ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే నాకు అనిపించదు. ఇక్కడైతే డాడీకి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయోనండి, ఒకరి తర్వాత ఒకరు అలా చేస్తూనే ఉంటున్నారు. ఇక్కడ డాడీ పొలిటికల్గా చాలా యాక్టివ్గా ఉంటారనమాట. ఇంకా డాడీ రిజల్ట్స్ చూస్తూ ఉండబట్టలేక ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారండి. నాకు తెలిసి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా టీవీకి అతుకుపోయి ఉంటారండి ఎలక్షన్ రిజల్ట్ రోజు. ఇంకా మీరు కూడా టీవీకి అతుకుపోయారా మాలాగే? అయితే మీరు ఏ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట. అమ్మ పిల్లలు అయితే లోపల ఉన్నారు, ఏం చేస్తున్నారో చూద్దాం. ఇదిగోండి అమ్మ అయితే లంచ్ ప్రిపేర్ చేసింది, ఇంకా పిల్లలకు కూడా తినిపించేస్తుంది. చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నన్ను వదిలేస్తారు పూర్తిగా, ఇంకా అమ్మమ్మతోనే ఎక్కువ ఉంటారు అని. ఇంకా అమ్మకి వీళ్ళకి తినిపించడం అన్నా వీళ్ళతో ఆడుకోవడం అన్నా చాలా చాలా ఇష్టం అండి. ఏ అమ్మమ్మకైనా ఏ నానమ్మకైనా అంతే కదా. అంటే ఒకప్పుడైతే నానమ్మల ఇంటి దగ్గరే మనవళ్ళు మనవరాళ్ళు ఉండేవారు కాబట్టి ఎప్పుడో సెలవులకి మాత్రమే అమ్మమ్మల ఇంటికి వెళ్ళేవారు కదా. అంటే సమ్మర్ హాలిడేస్కి, లేదంటే సంక్రాంతి హాలిడేస్కి, దసరా హాలిడేస్కి ఇలాగా.
సో అమ్మమ్మతో అప్పుడు ఒక స్పెషల్ బాండింగ్ ఏర్పడేది. ఇప్పుడైతే నానమ్మల ఇంటి దగ్గర కూడా పిల్లలు ఉండట్లేదు కదండి. ఎందుకంటే ఉద్యోగం రీత్యా ఎక్కడెక్కడో ఉండడం వలన అమ్మమ్మలతో నాన్నమ్మలతో అసలు పిల్లలైతే ఉండట్లేదు. సో ఇప్పుడు పిల్లలకైతే అమ్మమ్మల ఇల్లన్నా నానమ్మల ఇల్లు అయినా స్పెషల్గానే ఉంటుందండి. ఎందుకంటే నానమ్మల ఇంటికి కూడా అలా ఎప్పుడో హాలిడేస్ అప్పుడే వస్తున్నారు. ఇంకా ఇప్పుడు అమ్మ వేసింది కదా పొడి, అది నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి అమ్మ చాలా బాగా చేస్తుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ నువ్వులు కూడా మన పొలంలో పండిన నువ్వులేనండి. నాకైతే దీని టేస్ట్ ముందు చికెన్లు మటన్లు కూడా ఎందుకు పనికిరావనిపిస్తుంది, అంత బాగుంటుంది నువ్వుల పొడి. దీనిలో నువ్వుల నూనె వేసుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి. మేము నువ్వుల నూనె ఎక్కువ యూస్ చేస్తాం, అమ్మ నువ్వుల నూనె ఎక్కువ వండుతుంది కూరలకి అదే కూడానా. సో ఇప్పుడైతే నువ్వుల నూనె వేసుకొని తింటున్నానండి, అమృతంలా ఉంది. నాకైతే నువ్వుల నూనె ఆడించినప్పుడు తెలగపిండి వస్తుంది కదండి, ఆ తెలగపిండితో వడియాలు చేస్తారనమాట. ఆ వడియం పెరుగన్నంతో నంచుకొని తింటే ఆ వడియాలు ఎంత టేస్ట్ ఉంటాయో, భలే ఉంటాయి వడియాలు. నేనైతే ఉట్టిగా పచ్చిగా అలా తినేస్తానండి ఆడుతూ పాడుతూ. ఇంక ఇప్పుడు అమ్మ కూడా వచ్చేసింది. అమ్మతో కలిసి తిన్నా, అమ్మతో కలిసి పడుకున్నా నాకు చాలా నచ్చుతుందండి. ఇంకా అలా బోల్డ్ కబుర్లు చెప్పుకుంటాం ఇద్దరం కూడా గంటలు గంటలు. నా లైఫ్లో బిగ్గెస్ట్ ప్లస్ ఎవరు నాకు అంటే మా అమ్మనే చెప్పాలండి. ఎందుకంటే అసలు మా మమ్మీ ఎంత బాగా చూసుకుంటుందో నన్ను. నాకు ఒంట్లో బాగాలేదంటే చాలండి, నేను ఎంత దూరంలో ఉన్నా, ఇప్పుడంటే దగ్గరలో ఉన్నాను కానీ అప్పుడైతే చాలా దూరం దూరంగా ఉండేవాళ్ళమి. అంటే నెల్లూరు, కావలి, బళ్ళారి ఇలాంటి ప్లేసెస్లో ఉండేవాళ్ళమి. అప్పుడు ఇలా బాగాలేదమ్మా అని ఫోన్ చేయగానే మామూలుగానే మా మమ్మీ ఒక్కరితే ప్రయాణం చేయదు. అలాంటిది అంత దూరం సరిగ్గా అంటే ట్రావెలింగ్ కూడా కన్వీనియంట్ లేని ప్లేసులకి అలా వచ్చేసేదండి నా కోసం. మా అమ్మకి కూడా ఓపిక చాలా ఎక్కువండి అసలుకి. అసలు అప్పట్లో వాళ్ళందరికీ పోలిస్తే ఇప్పుడు మనం ఎందుకు పనికిరామనిపిస్తుంది. అప్పుడు అమ్మలకైతే ఎంత ఓపికగా ఉండేవారు, ఇప్పటికీ వాళ్ళు అన్ని పనులు చక్కగా చేసుకోగలుగుతున్నారు. మనమైతే కొంచెం పని చేసేసరికి అలసిపోతాం కదా. అది ఈ ఫుడ్లో లోపం వల్ల తెలియట్లేదు, మన లైఫ్ స్టైల్ పూర్తిగా చేంజ్ అయిపోవడం వల్ల తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళకైతే అప్పటి వాళ్ళకు ఉన్నంత ఓపికలు ఉండట్లేదు అన్నది నిజమండి, అందరూ ఒప్పుకోవాల్సిన విషయం.
మొత్తం.
దానికి నర్సీపట్నంలో నా ఫస్ట్ డే అయితే ఇలా గడిచిందండి. ఇంకా నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య మన Roopamma Kaburlu ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా వెళ్తున్నాయండి. షార్ట్స్ చాలా బాగా వెళ్తున్నాయి, లాంగ్ వీడియోస్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి. అలాగే అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే మన ఛానల్లో పెట్టిన ఒక వీడియో నాలుగు వేల గంటలు దాటేసిందండి. ఇంకా మానిటైజ్ బటన్ కూడా ఆన్ అయిపోద్ది, జస్ట్ వాచ్ అవర్స్ అప్డేట్ అవ్వాలంతే. సో ఈసారి నుంచి ఇంకా ఒక రెండు రోజుల్లో మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోద్ది. వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్ రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి.
ఇంకా మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ పెడతాను. మన ఛానల్లో ఆడవాళ్ళకి ఉపయోగపడే మంచి వీడియోస్ పెడతానండి. అవేంటంటే పొదుపుకు సంబంధించిన చిట్కాలు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, అంటే డబ్బులకు సంబంధించిన విషయాలు కానీ, పొదుపుకు సంబంధించిన విషయాలు కానీ, అలాగే హెల్త్ టిప్స్, కిచెన్ టిప్స్, పిల్లలకి సంబంధించిన విషయాలు, ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన అంశాలు వీడియోస్ రూపంలో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. తప్పకుండా అవి కూడా చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుందో, మీకు మీరు ఎలాంటి వీడియోస్ అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను అలాంటి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.